వీరేంద్రను మ్యానిపులేట్ చేయడానికి చూస్తూ ఉంటాడు సాగర్. అతన్ని వలలో పడొద్దని వీరేంద్రను హెచ్చరిస్తాడు ధర్మేంద్ర. మనిద్దరి మధ్య స్నేహం ఎన్నో సంవత్సరాలుగా ఉంది. నువ్వు నా మీద అటాక్ చేసినా నేను నిన్ను క్షమించాను. సాగర్ ఎలాంటివాడో నీకు తెలుసు కదా, ఎందుకని అతని మాటలకు విలువ ఇస్తున్నావు అని ఆవేశంగా అన్నాడు ధర్మేంద్ర. అతని మాటలు నమ్మకండి వీరేంద్ర. నేను మీకు పిల్ ఫార్ములా ఇచ్చేస్తే ఎక్కడ బుక్ సెక్టార్ బాగుపడుతుందోనని భయపడుతున్నాడు. తను మీతో ఇక్కడికి వచ్చింది హెల్ప్ చేయడానికి కాదు, మిమ్మల్ని అంతం చేయడానికి అని సాగర్ వంకరగా నవ్వుతూ ధర్మేంద్ర వైపు చూసి, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా? దీనికోసం దాదాపు పది రోజులు మీరు ఆ మనుషులకి ట్రైనింగ్ ఇచ్చారు కదా అని సూటిగా అడిగాడు. అతని ప్రశ్న విన్న ధర్మేంద్ర మొహంలోని ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. నిజంగానే పిల్ ఫార్ములాని తెలుసుకున్న తర్వాత వీరేంద్రని అలాగే బలదేవ్ని అంతం చేయాలని ప్లాన్ వేశాడు ధర్మేంద్ర. దానికోసం వాళ్ళు ఉన్న ప్రాంతానికి దూరంలో కొంతమంది మనుషులను కూడా సిద్ధం చేసి ఉంచాడు. ఆ విషయం సాగర్ ఎలా పసిగట్టగలిగాడో అతనికి అర్థం కాలేదు. ధర్మేంద్ర నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో బలదేవ్ వీరేంద్రలు అతన్ని నిలదీయడం మొదలుపెట్టారు. సాగర్ చెప్తుంది నిజమేనా? నువ్వు ముందుగానే మా మీద అటాక్కి ప్లాన్ చేశావా? ఎందుకంటే ఈ స్పాట్ని ఫిక్స్ చేసింది నువ్వే, ఈ ప్లాన్ కూడా నీదే అని కళ్ళు చిట్లించి అనుమానంగా అడిగాడు బలదేవ్. వా వాడు వాడేదో మత్తులో మాట్లాడుతున్నాడు. మనం వాడి మైండ్ మీద దాడి చేశాం, మర్చిపోయారా అని ధర్మేంద్ర తడబడుతూ చెప్పాడు. కొంచెంసేపు ఆలోచించిన తర్వాత అక్కడ పరిస్థితిని క్షుణ్ణంగా అర్థం చేసుకున్న బలదేవ్ డీప్ బ్రీత్ తీసుకొని, మనలో మనకి గొడవ పెట్టి తాను లాభం పొందాలని చూస్తున్నాడు సాగర్. ప్రస్తుతం అతని ఫిజికల్ కండిషన్ అలాగే మెంటల్ కండిషన్ కూడా చాలా దయనీయంగా ఉన్నాయి. త్వరగా మనం వచ్చిన పని ముగించుకొని వెళ్దాం. వీరేంద్ర, నువ్వెళ్ళి వాడి దగ్గర నుండి పిల్ ఫార్ములా తీసుకురా. తర్వాత మా ఇద్దరికీ షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరూ మాట్లాడకండి, ఇదే ఫైనల్ అని సీరియస్గా చెప్పాడు. అతని మాటలకు వీరేంద్ర సరే అన్నట్టుగా తల ఊపి సాగర్ వైపుకు అడుగులు వేశాడు. ధర్మేంద్ర కూడా ఆ కండిషన్కి ఒప్పుకుందామనుకున్నాడు. కాని అకస్మాత్తుగా అతని తల బరువెక్కడంతో తన ముందు ఎవరున్నారో స్పష్టంగా చూడలేకపోతున్నాడు. అంతలో అతనికి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. నువ్విప్పుడు ఉపేక్షించావంటే వీరేంద్ర ఎప్పటికీ నిన్ను అణిచివేస్తాడు. నువ్వతని చెప్పు చేతుల్లో ఉండాల్సి వస్తుంది. వెళ్ళు, వెళ్ళి అతని మీద దాడి చేయి, వెళ్ళు అని ఆ స్వరంలో వినిపిస్తూ ఉంటే తనకి తెలియకుండానే వీరేంద్ర వైపుకు అడుగులు వేశాడు ధర్మేంద్ర. ఏంటి నా వెనకాలే వస్తున్నావు? నిన్నక్కడ ఆగమని అని వీరేంద్ర తన మాటలను ఇంకా పూర్తి చేయకముందే ధర్మేంద్ర తన చేతిలో ఉన్న చిన్న బాకుతో వీరేంద్ర భుజంపై దాడి చేశాడు. భుజం నుండి రక్తం కారుతూ ఉంటే వీరేంద్ర బాధతో అరిచాడు. బలదేవ్ వెంటనే రియాక్ట్ అయి ధర్మేంద్రను వెనక నుండి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడే స్పృహలోకి వచ్చినట్టు ధర్మేంద్ర అయోమయంగా మొహం పెట్టి తన చుట్టుపక్కల చూస్తూ ఉన్నాడు. అతని మొహం చూసిన వీరేంద్ర ఆవేశంతో ఊగిపోతూ, అమాయకుడిలా మొహం పెట్టినంత మాత్రానా నిన్ను క్షమిస్తాను అనుకోకు అని చెప్పి తన బాడీలోని ఎనర్జీ పెంచుతూ పిడికిలి బిగించాడు. అతని శరీరం చుట్టూ అగ్ని అలుముకోవడం మొదలైంది. అది చూసిన ధర్మేంద్ర గజగజ వణికిపోతూ, నిజంగా నేను ఇది కావాలని చేయలేదు, అసలు ఏం జరిగిందో కూడా నాకు తెలీదు అని అంటూ ఉండగానే అతని దృష్టి సాగర్పై పడింది. అక్కడే చెట్టుకి ఆనుకొని వాళ్ళని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నాడు సాగర్. దాంతో ధర్మేంద్ర సాగర్ వైపు వేలు చూపిస్తూ, ఇదంతా చేసింది ఆ సాగర్, తను నా మైండ్ హ్యాక్ చేశాడు, తనే నీ మీద దాడి చేయమని చెప్పాడు అని కంగారుగా అన్నాడు. మీరు మీరు కొట్టుకొని మధ్యలో నన్ను లాగుతారేంటి? మీరు చేసిన దాడి నుండి నేనింకా కోలుకోలేదు, అలాంటప్పుడు తిరిగి మీపై ఎలా దాడి చేయగలను అని చిరాగ్గా అన్నాడు సాగర్. వాళ్ళిద్దరి మాటలు విన్న వీరేంద్ర సాగర్కే సపోర్ట్ చేస్తూ మాట్లాడ్డం మొదలుపెట్టాడు. మనం చేసిన దాడి వల్ల తనకి నుంచోడానికి కూడా ఓపిక లేదు, రక్తం కక్కుకుంటూ ఉన్నాడు. తను నీ మైండ్ని హ్యాక్ చేశాడు అంటే నమ్మడానికి వెర్రివాడిలా కనిపిస్తున్నానా అంటూ తన కత్తిని తీసి ధర్మేంద్ర వైపు దూసుకుపోయాడు. అది చూసిన బలదేవ్ చేతులు అడ్డంగా చాచి వీరేంద్ర దారికి అడ్డుపడ్డాడు. తప్పుకో బలదేవ్, అనవసరంగా మా మధ్య నువ్వు బలికాకు అని హెచ్చరించాడు వీరేంద్ర. బలదేవ్ నెమ్మదిగా అడుగులు ముందుకు వేసి వీరేంద్ర కళ్ళలోకి చూస్తూ, మీరిద్దరూ ఇలా గొడవ పడడం వల్ల మొదటికే మోసం వస్తుంది. ముందు నువ్వు పిల్ ఫార్ములా తెలుసుకొనిరా, తర్వాత నిదానంగా కూర్చొని మాట్లాడుకుందాం అని నచ్చజెప్పాడు. అతని మాటలకు వెనక్కి తగ్గిన వీరేంద్ర మౌనంగా తలదించుకుని సాగర్ వైపు అడుగులు వేశాడు. ఆగు వీరేంద్ర, నాకు నీ మీద నమ్మకం లేదు. నువ్వు ఇంతకుముందు నా మీద దాడి చేశావు అని ఎటో చూస్తూ అన్నాడు ధర్మేంద్ర. సరే, మళ్ళీ మీరు స్టార్ట్ చేయకండి, నేను వెళ్ళి పిల్ ఫార్ములా తెలుసుకొని వస్తాను అని బలంగా చెప్పాడు బలదేవ్. దానికి వీరేంద్ర, ధర్మేంద్ర ఇద్దరూ సరే అన్నట్టుగా తల ఊపాడు. బలదేవ్ ఉత్సాహంగా సాగర్ దగ్గరికి వెళ్ళి, త్వరగా చెప్పు, ఇప్పటికే ఆలస్యమైంది అని అన్నాడు. సాగర్ చిన్నగా నవ్వుతూ తన గొంతు తగ్గించి, నేను చెప్పే ఈ పిల్ ఫార్ములాని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా సింపుల్ అని అన్నాడు. బలదేవికి అతను ఏదో చెప్పాడని అర్థమైంది. కాని ఏం చెప్పాడో మాత్రం వినిపించలేదు. దాంతో చెవి వెనక చేతులు పెట్టుకుని, ఎందుకంత నెమ్మదిగా మాట్లాడుతున్నావు, కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా అని అరిచాడు. అప్పుడు సాగర్ అతని వైపు షాకింగ్గా చూస్తూ, బలదేవ్ గారు, మీరు నిజంగా చాలా తెలివైనవారు. మీతో వచ్చిన ఇద్దరికీ నేను మీకు పిల్ ఫార్ములా సరిగ్గా చెప్పలేదని చెప్పి తప్పించుకోవాలనుకుంటున్నారా అని గట్టిగా అరిచాడు. అతని మాటలు విన్న బలదేవ్ వెంటనే కళ్ళు చిట్లించి పిడికిలి బిగించాడు. నీ వేషాలు నా దగ్గర కాదు, నాకు నిజంగానే నువ్వు చెప్పింది వినిపించలేదు, అందుకే అడుగుతున్నాను అని కోపంగా అన్నాడు బలదేవ్. అతని మాటలు సాగర్ ఏమాత్రం పట్టించుకోకుండా, మీ ప్లాన్ అదుర్స్, కీపిటప్ అని చెప్పి బలంగా నేలపై తన్ని గాల్లోకి ఎగిరాడు. అతను తన వేగాన్ని పెంచి ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉంటే బలదేవ్ అయోమయంగా చూస్తూ, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు చెప్పిన పిల్ ఫార్ములా నాకు అర్థం కాలేదు అని గట్టిగా అరిచాడు. సాగర్ ఏం మాట్లాడకుండా అతని వైపు చూసి నవ్వడంతో బలదేవ్ సాగర్పై దాడి చేయబోయాడు. అప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఊడిపడ్డట్టు ఐదుగురు వ్యక్తులు ప్రత్యక్షమై సాగర్కి ప్రొటెక్షన్ ఇవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళని చూడగానే వాళ్ళ కల్టివేషన్ లెవెల్ ఏంటో బలదేవ్కి అర్థమైపోయింది. దాంతో అతను కళ్ళు చిట్లించి సాగర్ని చూస్తూ అతనిపై దాడి చేయాలన్న ఆలోచన్ని విరమించుకున్నాడు. వాళ్ళ సాయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ సాగర్ వీరేంద్రను చూసి, మీరు పిల్ ఫార్ములాని తెలుసుకొని మళ్ళీ బుక్ సెక్టార్కి పూర్వ వైభవం తెస్తారని ఆశిస్తున్నాను. కానీ జాగ్రత్త, మీతోనే ఉంటూ మీ వెనక గోతులు తవ్వేవాళ్లు ఇక్కడ చాలా మంది ఉన్నారని నాకు ఈ రోజే తెలిసింది అని మళ్ళీ ఆ ముగ్గురి మధ్య గొడవ పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళింది ఆలస్యం, వీరేంద్ర ధర్మేంద్రలు కళ్ళు చిట్లించి, మర్యాదగా మాకు పిల్ ఫార్ములా చెప్పు అని ఏకకంఠంతో బలదేవ్ని అడిగారు. వాడు నన్ను మోసం చేశాడు అని పళ్ళు నూరుతూ అన్నాడు బలదేవ్. నీకు పిల్ ఫార్ములా చెప్పాడని మాకు బాగా తెలుసు. మొదటి నుంచి మంచివాడిలా నటిస్తూ ఇప్పుడు మమ్మల్ని మోసం చేయాలని చూడకు అని సీరియస్గా అన్నాడు ధర్మేంద్ర. వాళ్ళ మాటలు వింటున్న బలదేవ్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అతను చిన్నగా బుర్ర గోక్కుంటూ, నాకతను చెప్పిన పిల్ ఫార్ములా అర్థం కాలేదు. కాదు కాదు, అతని మాటలు నాకు వినిపించలేదు అని ఇబ్బందిగా చెప్పాడు. నువ్వు మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావని సాగర్ ముందే హెచ్చరించాడు అని ధర్మేంద్ర ఇంకా ఏదో అనబోతూ ఉంటే బలదేవ్ అతని భుజాలపై చేవేసి, నన్ను నమ్ము, సాగర్ చెప్పిన మాటల్లో పిల్ ఫార్ములా అన్న మాట తప్ప నాకు ఇంకేమీ అర్థం కాలేదు. నేను మిమ్మల్ని మోసం చేయాలని చూడట్లేదు అని చెబుతూ తన నిజాయితీని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. మరోవైపు బ్రైట్ లైట్స్తో డెకరేట్ చేసిన లివింగ్ రూంలో గౌతమ్ మొహం వేలాడేసుకుని కూర్చొని ఉన్నాడు. చుట్టూ ఉన్న ఆరుగురు మనుషులు చెమటలు కక్కుతూ టెన్షన్గా ఉన్నారు. అప్పుడే కొన్ని డాక్యుమెంట్స్తో ఆ పార్టీ హాల్లోకి పరిగెడుతూ వచ్చిన మేనేజర్ నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ, మచ్చమోహన్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన రోజు రాత్రి మన వాళ్ళ మీద అటాక్ చేసి మనం అక్రమంగా స్వాధీనం చేసుకున్న ఇండస్ట్రీస్ని తను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు అని చెప్పాడు. అతని మాటలు వినగానే గౌతమ్ మనుషుల కనుబొమ్మలు కోపంతో ముడుచుకున్నాయి. వాళ్లలో ఒకడు ఆవేశంగా ముందుకు వచ్చి, చావు అంచుల వరకు వెళ్ళొచ్చినా సరే ఆ మోహన్ గాడికి బుద్ధి రాలేదు, అలాంటివాడు చావడమే బెటర్ అంటూ పళ్ళు నూరాడు. అవును గౌతమ్ గారు, నేను ఈరోజు ఎలాగైనా ఆ మచ్చ మోహన్ గాన్ని మీ కాళ్ల ముందు పడేస్తాను, వాడికి మన దెబ్బ రుచి చూపిద్దాం అని ఉత్సాహంగా అన్నాడు మరొక వ్యక్తి. వాళ్ళ మాటలు విన్న తర్వాత కూడా గౌతమ్ మోహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. మీ అందరికీ కొంచెం కూడా బ్రెయిన్ పనిచేయట్లేదని మరొకసారి ప్రూవ్ చేశారు. మచ్చ మోహన్ ఇంత ధైర్యంగా డిశ్చార్జ్ అయిన రోజే మనమీద ఎలా దాడి చేయగలిగాడో ఎవరైనా ఆలోచించారా? అతన్ని మనమీద దాడి చేయమని చెప్పింది ఎవరు అని లో వాయిస్లో అడిగాడు గౌతమ్. సామాన్యంగా ఇలాంటి విషయాల్లో గౌతమ్ చాలా ఆవేశపడుతూ ఉంటాడు. అలాంటిది ఈరోజు ప్రశాంతంగా కూర్చొని వాళ్ళని తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంటే ఖచ్చితంగా మచ్చా మోహన్ వెనకాల ఎవరో స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారని అక్కడ ఉన్నవాళ్లకి అర్థమైంది. మీరు మాట్లాడుతుంది కేదార్ గారి గురించేనా? మన సిటీలో ప్రస్తుతం మచ్చా మోహన్ చేత పని చేయించగలిగిన వాళ్ళు ఆయన మాత్రమే అని అన్నాడు మేనేజర్. దానికి గౌతమ్ తల అడ్డంగా ఊపుతూ, హైదరాబాద్లో కేదార్ కన్నా పవర్ఫుల్ పర్సన్ ఇంకొకడున్నాడు అని ఎక్స్ప్రెషన్లో ఎటువంటి మార్పు లేకుండా చెప్పాడు. కేదార్ కాకుండా మచ్చా మోహన్ని శాసించగల వేరొక వ్యక్తా ఎవరది అని అనుమానంతో కళ్ళు చిట్లించి అడిగాడు మేనేజర్. వాళ్ళకి సాగర్ గురించి చెప్పడం అనవసరం అనుకున్న గౌతమ్ తను కూర్చున్న చోట నుండి పైకి లేచి పక్కనే ఉన్న విండోలో నుంచి బయటకి చూస్తూ, అది ఎవరో మీకు త్వరలోనే తెలుస్తుంది. ప్రస్తుతం మీరు మచ్చా మోహన్పై ఎటువంటి యాక్షన్ తీసుకోకండి అని చెప్పాడు. అతని మాటలు అక్కడ ఉన్న వాళ్ళందర్నీ కన్ఫ్యూజన్లో పడేశాయి. అయినప్పటికీ గౌతమ్ని తిరిగి ప్రశ్నించే ధైర్యం చాలక తలలు దించుకున్నారు. అప్పుడు మళ్లీ గౌతమ్ మాట్లాడుతూ, స్వప్నలో గ్రూప్ సీఈఓని ఇన్వైట్ చేయమన్నాను కదా, ఆ పని ఎంతవరకొచ్చింది అని గంభీరంగా అడిగాడు. అతను అప్పటికే స్వప్నలోక్ సీఈఓ గురించి రెండుసార్లు చెప్పినప్పటికీ మేనేజర్ మాత్రం దాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. మీరు పిలిచాక అతను రాకుండా ఉంటాడా? కన్ఫర్మ్గా వస్తాడు. మీరు దాని గురించి టెన్షన్ పడకండి. నేనా కంపెనీ సెక్రటరీ జాస్మిన్తో మాట్లాడాను. ఆ తర్వాత ఆమె నుండి మాకు ఎటువంటి కాల్ రాలేదు అని క్యాజువల్గా చెప్పాడు మేనేజర్. ఆమె నుండి కాల్ రాలేదంటే మళ్ళీ మీరు చేసి కనుక్కోవాలి కదా, ఎందుకు వదిలేశారు అని సీరియస్గా అన్నాడు గౌతమ్. అతని మాటలు మేనేజర్ని అనుమానంలో పడేశాయి. ఎప్పుడూ లేనిది మొదటిసారిగా ఒక వ్యక్తి కోసం ఇంతగా తాపత్రయపడుతున్నాడేంటి?
అని మనసులో అనుకొని మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు గౌతమ్ మళ్ళీ గట్టిగా అరుస్తూ, మీరేం చేస్తారో ఎలా ఒప్పిస్తారో నాకు తెలీదు, కానీ డిన్నర్ పార్టీకి మాత్రం స్వప్నలో గ్రూప్ సీఈఓ అటెండ్ అవ్వాలి అని అన్నాడు. మరోవైపు హైదరాబాద్లో తన గెస్ట్ హౌస్లో కూర్చొని సాగర్ భారంగా ఊపిరి పీల్చుకుంటూ ఉన్నాడు. సెక్టార్ లీడర్స్ చేసిన దాడి నుంచి అతను ఇంకా పూర్తిగా కోలుకోలేదు. సాగర్ని వాళ్ళ దగ్గర నుండి తీసుకువచ్చిన ఐదుగురు వ్యక్తులు అతని చుట్టూ చేరి అతన్ని పరిశీలిస్తూ ఉన్నారు. మీరు రైట్ టైంకి వచ్చి నన్ను కాపాడారు, లేదంటే ఆ బలదేవ్ మళ్ళీ నాపై దాడి చేసేవాడు అని తన ముందు ఉన్న ఈశ్వర్ని చూస్తూ అన్నాడు సాగర్. ఇందులో మేం చేసిందేముంది, అంతా మీ ప్లాన్ ప్రకారం నడుచుకున్నాం. మీరు చెప్పి ఉంటే ముందే వచ్చేవాళ్ళం, కానీ మీరే వాళ్ళ చేతుల్లో దెబ్బలు తినాలని డిసైడ్ అయ్యారు అని ముభావంగా అన్నాడు ఈశ్వర్. నేను వీక్గా ఉన్నాను అని వాళ్ళకి నమ్మకం కలిగించినప్పుడే నేను వాళ్ళ మైండ్ హ్యాక్ చేయగలను అని చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. అంతలో ఈశ్వర్ అకస్మాత్తుగా కళ్ళు చిట్లించి, మీకు సీక్రెట్ కింగ్డమ్లోని సెకండ్ డైమెన్షన్ గురించి తెలుసా అని ప్రశ్నార్థకంగా అడిగాడు. సీక్రెట్ కింగ్డమ్‌లో ఉన్న ఆ సెకండ్ డైమెన్షన్ ఏంటి? ధర్మేంద్ర వీరేంద్రలు మళ్ళీ బలదేవ్పై దాడి చేయనున్నారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.